పాకిస్తాన్, బంగ్లాదేశ్‌లోని హిందూ మైనారిటీలపై దశాబ్దాలుగా కొనసాగుతున్న అణచివేత, హింసలకు ముగింపు పలుకుతూ పౌరసత్వ సవరణ చట్టాన్ని భారత ప్రభుత్వం నోటిఫై చేసింది. పాకిస్తాన్, బంగ్లాదేశ్లోని దళితులు అధమస్థాయి పనులు చేసుకుంటూ బతకాల్సిన పరిస్థితులున్నాయి. సీఏఏ నిజమైన లబ్ధిదారులు ప్రధానంగా దళితులే. దేశ విభజన అనంతరం అక్కడే ఇస్లామిక్ పాలనలో పౌర హక్కులు లభించక వివక్షకు గురైన దళిత హిందువుల విముక్తికి ఈ చట్టం మార్గం సుగమం చేసింది. బంగ్లాదేశ్లోని జమాతే ఇస్లామీ నాయకత్వంలో వ్యవస్థీకృతంగానూ సంస్థాగతంగానూ సాగుతున్న మతపరమైన హింస అక్కడి మైనారిటీలను మరింత దౌర్భాగ్య స్థితిలోకి నెట్టివేసింది. బంగ్లాదేశ్లోని హిందువులకు వ్యతిరేకంగా బంగ్లాదేశ్ జమాతే ఇస్లామీ ప్రేరణతో కొనసాగుతున్న హింసాకాండ బంగ్లాదేశ్ విముక్తి పోరాటం రోజుల నుంచి క్రమంగా పెరుగుతూనే ఉంది. ఈ పరిస్థితిని ఆనాడే ఊహించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దళితులందరూ భారతదేశానికి తిరిగి రావాలని బలంగా కోరుకున్నారు. పాకిస్తాన్లోని హిందూ మైనారిటీల దుస్థితికి కారణం దేశ విభజన సమయంలో జరిగిన తప్పిదాలే. నాటి చారిత్రాత్మక తప్పిదాలకు శాశ్వతమైన పరిష్కారాన్ని అందించేందుకు సీఏఏ ప్రయత్నించింది. అయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇస్లామిక్ రిపబ్లిక్లో హిందూ మైనారిటీల ప్రస్తుత దుస్థితిని ఆనాడే ఊహించారు. అందుకే ఆయన రెండు దేశాల మధ్య జనాభా బదిలీ కోసం బలంగా పట్టుబట్టారు. పాకిస్తాన్లో చిక్కుకున్న దళితులందరూ తమకు దొరికిన మార్గాల ద్వారా భారతదేశానికి రావాలని ఆయన కోరుకున్నారు. ముస్లింలు లేదా ముస్లిం లీగుపై విశ్వాసం ఉంచటం షెడ్యూల్ కులాలకు ప్రాణాంతకమని డాక్టర్ అంబేద్కర్ స్పష్టం చేశారు. ఈ విషయం the Free Press Journal November ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల నలభై ఏడు నాటి సంచికలో doctor Ambedkar life and mission పేరిట ధనుంజయ్ కీర్ రచించిన వ్యాసంలో స్పష్టంగా ఉంది. కేవలం ఇది మాత్రమే కాదు, గ్రీస్, బల్గేరియా దేశాల మధ్య జనాభా మార్పిడిని ప్రస్తావిస్తూనే అదేవిధంగా భారత్, పాకిస్తాన్ మధ్య కూడా జనాభా మార్పిడి కోసం డిమాండ్ చేసేలా డాక్టర్ అంబేద్కర్ని ప్రేరేపించిన అంశం ఏమిటంటే, శత్రు దేశంలోని దళితుల జీవితాల పట్ల ఆయనకు గల ఆందోళన తప్ప మరొకటి కాదు. గ్రీస్, బల్గేరియా దేశాల తరహాలోనే భారత్, పాకిస్తాన్ దేశాల మధ్య కూడా స్వచ్ఛంద ప్రాతిపదికన జనాభా మార్పిడి కోసం ఇరు దేశాల నేతలకు డాక్టర్ అంబేద్కర్ ఈ ప్రతిపాదన చేశారు. దాస్యం, దారిద్ర్యపు వేదనతో తనువులు చాలించే పరిస్థితులలో జన్మించిన దళిత హిందువులు తమ మాతృదేశంలో భద్రత కూడిన సౌకర్యవంతమైన జీవితాన్ని గడపాలని కోరుకుంటూ పెట్టుకున్న ఆశలకు ప్రాణం పోసేలా సీఏఏ చట్టం ఉంది.